నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనసులో ఉన్న సంకల్పాలన్నీ అంటే ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరాలంటే ఒక మంచి రెమెడీ చెప్పండి.
సాధారణంగా అందరూ కూడా వినాయక స్తోత్రం అన్నీ చెప్తారు, క్షేమం కలుగుతుంది, లేదా లక్ష్మీ పూజ, లలితా పరమేశ్వరి ఉన్నాయి.
అవును.
దీనికి సంబంధించి నారద పురాణంలో మనువు చెప్పిన మాటని, మనువు వేదంలో చెప్పిన మాటని నారద పురాణంలో నారదుడు స్వయంగా చెప్తాడు ఒక సందర్భంలో. ఈ శ్లోకాన్ని శ్రద్ధగా చదువుకోవడం, ఏ దీపాలు పెట్టాలి, నైవేద్యాలు ఏమిటి, ఇదేమీ దీనికి కంపల్సరీ ఏమీ కాదు. కానీ ఒక్కటే మాట, తప్పనిసరిగా నూట ఎనిమిది సార్లు చదవాలి ఇది దైవ సన్నిధిలో. బయటికి అడుగు పెట్టే ముందు కుడికాలే ముందు బయట పెట్టి ఈ శ్లోకాన్ని వెళ్ళే లోపల మూడు సార్లు మననం చేసుకోవాలి. తిరిగి వచ్చిన తర్వాత కూడా కాళ్ళు కడుక్కున్న తర్వాత మూడు సార్లు మననం చేసుకోవాలి. అప్పుడు నిరాటంకంగా అన్ని పనులు నెరవేరుతాయి, కోరికలు నెరవేరుతాయి. అది ఏమిటి అంటే దీంట్లో కూడా మంత్రం లేదే అనిపిస్తుంది తెలియని వాళ్ళకి. కానీ దీని వెనకాల యజుర్వేద మంత్రం ఉంది, అథర్వణ వేద మంత్రం ఉంది. నారద పురాణంలో, నారద పురాణం ఎవరు చదవరు సాధారణంగా, అర్థం కాదు. ఇంచేత వేద మంత్రాలే తమాషాగా శ్లోకాల్లో వచ్చేస్తాయి. దాంట్లో దాంట్లోనే వేద పాదస్తవం అని ఉంది. నాలుగు లైన్లు శ్లోకంలో ప్రతి లైను చివర వేదవాక్యం ఉంటుంది. అలాంటి వంద శ్లోకాలు మరి ఎన్నున్నాయో మనకు అన్నీ తెలుసు అనుకుంటూ ఉంటాం. అలాంటి దాంట్లో ఇదొకటి. అహం జ్యోతి అహం వాయు. ఏమిటి, నేను ఎవరిని అనుకుంటున్నావు? నీకు కనిపించే మామూలు మనిషినా? కాదు. అహం జ్యోతి, కాంతి స్వరూపాన్ని. కాంతి స్వరూపం కనుకనే నన్ను చూడగలుగుతున్నారు, నేను చూడగలుగుతున్నాను, నేను పది మందికి చెప్పగలుగుతున్నాను. అహంకారం కాదు ఇది, నిజమేది. అహం జ్యోతి అహం వాయు. వాయుదేవుడు ఎలాగైతే ప్రతి చోటకి సంచరించగలడో నేను సంచరించగలను. నా మనస్సు అంతకంటే వేగంగా సంచరిస్తుంది. ఎక్కడెక్కడికో, నేను ఇక్కడే ఉంటాను, మనసు ఎక్కడ ఉంటుంది. అంచేత అహం జ్యోతి అహం వాయు అహం భూమి. భూ సత్తాయాం శక్తి కలిగిన వాడిని నేను. అహం భూమి. అంతేకాదు అహం నభ. ఆకాశం చూచారా? ఆకాశాన్ని చేతితో ఎవడైనా పట్టుకోగలడా? నన్ను ఎవడు పట్టుకోలేడు. నా ఆలోచనలు పట్టుకోగలరా? నేను ఆకాశం వంటి వాడిని. అంతేకాదు ఆకాశము ఎంత బాగా విస్తరిస్తుందో, ఆకాశంలో సూర్యుడు, నక్షత్రాలు, గ్రహాలు ఉంటాయో నా మీద ఆధారపడి ఎంతమంది బతుకుతున్నారయ్యా. నేను ఉన్నా కదా, నేనున్నా కనుకనే ఎంతోమంది ఉన్నారు నాతో పాటుగాను. అంచేత నేను ఆకాశం లాంటి వాణ్ణి. అహం ఆపహ సముద్రాశ్చ.
నేను నీటి వంటి వాడిని. నీటి వంటి వాడిని అంటే అర్థం ఏంటి? సముద్రాశ్చ, సముద్రాన్ని కూడా ఎలాగా నీరు పల్లములోకి జారుతూనే ఉంటుంది, ఒక్క చోట నిలబడదు, వెదులుతూనే ఉంటుంది. సముద్రం అని దేనికన్నారు తెలుసా? సముద్రం అంటే నీళ్లు ఉప్పగా ఉంటాయి. ఎందుకు ఉప్పగా ఉంటాయి? మరి సముద్ర స్నానం ఆరోగ్యానికి ఎందుకు మంచిది? బ్రహ్మాండంగా ఉన్నాయి కథలు. సముద్రం అంటే సముద్ర, భూమండలానికి చూపించేది, ఇది దారి, ఇది ఫలానా. ఈ సముద్రంలో నీళ్ళన్నీ క్రమంగా సూర్యుడి దగ్గరికి వెళ్ళి మేఘాల రూపంలో వచ్చి మళ్ళీ మనకి వర్షిస్తున్నాయి. అంటే నేను నా దగ్గర ఉన్నదాన్ని నేను అందిస్తున్నాను, తద్వారా నేను మళ్ళీ పొందుతున్నాను, మళ్ళీ అందిస్తున్నాను. అంటే పంచభూతములతో ఏర్పడిన నా శరీరము అంటే ఆకాశము, వాయువు, అగ్ని, పృథివీ, జలము, తేజస్సు, ఇన్ని రూపాలు నాలో ఉన్నప్పుడు నేను ఎందుకు మామూలు వాడిని అవ్వాల్సి ఉంటుంది? అవసరం లేదు నన్ను. అంటే ఇలాంటి స్థితిని మన మనస్సులో పెట్టుకుని అహంకరించకుండా ఉన్నట్టయితే అప్పుడు నీవు ఏది సంకల్పించు అది జరిగి తీరుతుంది. ఇదే మనకి పురాణ పాత్రలు రకరకాల కథలన్నీ చెప్పినవి. ఎక్కడో అడవిలో పుట్టారా వాళ్ళు, ఎదగలేదా పాండవులు? రాముడి లాంటి వాడు కాలు కదపడానికి లేకుండా ఉంటుంది ఇంట్లో ఉండగా, అలాంటి వాడు పద్నాలుగేళ్ల పాటు నడుచుకుంటూ వెళ్ళాడే. నేను సముద్రం మాత్రమే కాదు, అహం నక్షత్రాణి దిశో దశ, దశ దిక్కులలో కూడా ఉన్న నక్షత్రాలు నేనే. నక్షత్రానికి తారలకి తేడా ఉంది. సినిమా వాళ్ళని ఏమంటారు? తారలు అంటారు. అంటే రాత్రిపూటే కనిపిస్తారు వాడు, మామూలు మనకి అందంగా కనిపిస్తారు, పగటిపూట కనిపించరు. నక్షత్రములంటే రాత్రి పగలు కూడా కనిపిస్తాయి నక్షత్రాలు. తారలంటే వాటికి పేరుండదు, ఆకాశంలో ఉంటే రాత్రి కూడా కనిపిస్తాయి. అంచేత నేను నక్షత్రాన్ని దిశో దశ అంటే పంచభూతములు నేనే, నక్షత్రములు నేనే, వీటి స్వరూపమైన భగవంతుడు కూడా నాలోనే ఉన్నాడు. అంచేత అగ్ని వాగ్భూత్వా ముఖం ప్రావిశతు, అగ్నిదేవుడు వాగ్రూపంలో ముఖంలో ప్రవేశించాడు, సూర్యుడు కళ్ళల్లో ప్రవేశించాడు, దిక్కులు చెవుల లోపల, హృదయంలో జనార్దనుడున్నాడు, వాయుదేవుడు నాసికలో ఉన్నాడు. ఐతరేయోపనిషత్తు చెప్పింది. ఇంతమంది దేవతల స్వరూపాన్ని నేను, నాకేం బాధ? అంచేత నేను కోరే కోరికలన్నీ ధర్మబద్ధములే, ధర్మబద్ధముగా నెరవేర్చే బాధ్యత ఈ దేవతలందరిది. ఇది నారద పురాణంలో మనువుకి నారదుడే చెప్పాడు ఈ మాట. అది శ్రద్ధగా ఎన్నిసార్లు గాయత్రాంశాలు చేసుకోండి. నైవేద్యాలు ఈ బాధలు ఏమీ లేవు దీనికి. ఇది ఇది ఇంకో దానికి కూడా ఉపయోగిస్తుంది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడానికి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తొలగడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగిస్తుంది. స్వస్తి.